Hi everyone. So ఇదే బుకితిమా రైల్వే స్టేషన్. సో ఆ ట్రస్ బ్రిడ్జ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తే ఉంటుంది అనమాట ఈ స్టేషన్ ఇది. సో మూడు ట్రాక్. సో ఇది బుకితిమా రైల్వే స్టేషన్. మనం బుకితిమా ట్రస్ బ్రిడ్జ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనకి బుకితిమా రైల్వే స్టేషన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ మూడు ట్రాక్లు ఉన్నాయి. సో మనం సింగపూర్ నుంచి ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు ఉంటుంది అనమాట ఈ ఏరియా అంతా. ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి విజిట్ చేయరు. సో ఇది వచ్చేసి రైల్వే స్టేషన్. ఓకే, సో ఈ రైల్వే స్టేషన్లో ఏముంటాయంటే ఒకటి స్టేషన్ మాస్టర్ కోసం ఉంటుంది, ఇంకొకటి ఏమో ప్యాసింజర్స్ కోసం, ఇంకొకటి ఏమో ఏంటి దాన్ని ఏమంటారు, లివర్స్, ట్రాక్ చేంజ్ చేసే లివర్స్ ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి స్టేషన్ మాస్టర్ రూమ్స్ అన్నమాట. ఇది ప్యాసింజర్స్ కోసం కట్టిన రూమ్ ఇది. సో దాదాపుగా తొంభై మూడు సంవత్సరాలు చెప్తున్నాను కదా. ఇది వచ్చేసి టింబర్ కాలమ్స్ ఇవి, అంటే చెక్క అన్నమాట, చెక్క కాలమ్స్ ఇవి. ఇక్కడ మనం చూడబోయేది ఇప్పుడు అది లివర్లు, ట్రాక్లు చేంజ్ చేసే లివర్ స్టేషన్ అనమాట ఇది. సో ఇది ఇక్కడ సిగ్నల్ రూమ్, లివర్స్ ఏ ట్రాక్ ఏడ చేంజ్ చేయాలని చెప్పేసి అటు ఒక బోర్డు ఉంది. సో ఇవి వచ్చేసి ట్రాక్స్ చేంజ్ చేసే లివర్ అనమాట. సో కిందికి వెళ్ళి కనెక్షన్ చూస్తారు కదా, ఇవి ఇ- ఇవి ఆ లీవర్ కనెక్షన్స్ అనమాట ఇవి. సో ఎక్- ఈ ఏరియా ఇది వచ్చేసి రెండు వేల పదకొండులో నేషనల్ మాన్యుమెంట్గా గుర్తించారంటే సింగపూర్ వారసత్వ సంపదగా గుర్తించారనమాట. సో కొన్ని ప్లేస్లలో మాత్రమే ఇట్లా ట్రాక్ ఓపెన్ ఉంచారు, మిగతా ప్లేస్లలో వచ్చేసి ట్రాక్ క్లోజ్ చేసి సైకిల్ ట్రాక్గా వాడుతారు. ఇది బుకితిమా రైల్వే స్టేషన్. సో మీకు లాంగ్ వ్యూలో స్టేషన్ ఎట్లా ఉందో చూపిద్దాం. చెప్పిన ఇది సింగపూర్ నుంచి మనం కొంచెం కొత్త ప్రపంచంలో పోయినట్టు ఉంటుంది అనమాట. సో ఇది టోటల్గా మీకు చూపించాల్సిన రైల్వే స్టేషన్ అనమాట. అందమైన పాపలు అని పాట పాడాల్సి వస్తుంది. సో ఈ బుకితిమా రైల్వే స్టేషన్ నుంచి ఇటు వెళ్తే మనకు టాంజాంగ్ పాగర్ రైల్వే స్టేషన్ వస్తుంది అనమాట. టెన్ కిలోమీటర్స్ ఉంటుంది దాదాపుగా. వెళ్తే వెళ్ళొచ్చు, పది కిలోమీటర్లు దూరత బాగుంటే కానీ మనకు అంత దూరత లేదు ఇప్పుడు. సో వెళ్ళే అంత ఓపిక కూడా లేదు. జోహార్ టు టాంజాంగ్ పాగర్. సో ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు ఎక్కడ దాకా జోహార్ దాకా సర్వీస్ చేస్తుంది అనమాట. టోటల్గా మలేషియా దాకా పోతూ, అంటే జోహార్ అనేది మలేషియాలో ఒక ప్లేస్ అనమాట. సో అక్కడ నుంచి మళ్ళీ మనం కౌలాలంపూర్కి వెళ్ళాలంటే, అంటే ఇది మలేషియా క్యాపిటల్ సిటీకి వెళ్ళాలంటే మళ్ళీ వెళ్ళి ట్రైన్లో వెళ్ళాలన్నమాట. సో ఇది అట్లా టైం పాస్ కట్టారనమాట. ఇది జస్ట్ చూసుకోరు ఇట్లా ఉంటుంది వ్యవస్థ అని చెప్పేసి.
సో ట్రాక్ అంతా ఖరాబ్ అయింది చూసారా, చెక్కలని దాదాపు తొంభై మూడు ఏళ్ళు అవుతుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది ఇంకా అట్లా. సో సింగపూర్లో వాళ్ళు మీకు వీలు ఉంటే వచ్చి విజిట్ చేయరు, బాగుంటుంది. చెప్పినా కదా సింగపూర్ నుంచి మనం కొత్త ప్రపంచంలోకి పోయినట్టు ఉంటుంది అని చెప్పేసి. మూడు ట్రాక్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ వరకు ట్రాక్స్ ఓపెన్ చేసి పెట్టి తర్వాత ట్రాక్స్ క్లోజ్ చేశారనమాట. జస్ట్ సైకిల్ ట్రాక్ కోసం యూజ్ చేస్తారు ఇది. సో టోకెన్ ఎక్స్చేంజ్ పోల్ చదువుకోరు, అంతా నేను చదివి చూపించడం ఉంది కానీ. సో ఇది ఏమంటే రెండు వేల పదకొండులో సీజ్ చేసారు ఇది. నిజం నమ్ముర్రి, సింగపూర్లో ఉన్నట్టు ఉండదు అసలు మీకు ఈ ప్లేస్కి వస్తే. పోల్ లైట్ అప్పటి అది. ఇది బాగా ఒకళ్ళ చెట్టు, పోకొకలు అంటాం కదా, సో ఆ చెట్టు అనమాట ఇది. ఇది కింద పడ్డది ఒకటి, అంటే దీన్ని ఉడకబెట్టి చేస్తారు, చేసిన తర్వాత బయటకు వస్తుంది అనమాట ఇది. ఇది మామూలు కొబ్బరికాయ లెక్కన ఉంటుంది అనమాట చూడడానికి బయట చూసారా. సో ఇది వచ్చేసి స్టేషన్ వెనక భాగం ఇది. బుకితిమా రైల్వే స్టేషన్. రకరకాల చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల పేరు ఏంటిదో కూడా మనకు తెలియదు. సో ఇది వచ్చేసి ప్యాసింజర్ కంపార్ట్మెంట్, చూడడానికి వాళ్ళకి బెంచీలు ఇవి. ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీ మ్యాప్, అంటే సింగపూర్ మలేషియా నుంచి విడిపోక ముందున్న మ్యాప్ అన్నమాట ఇది. సో సింగపూర్ నుంచి జోహర్ బారు ఎట్లా ట్రైన్ ఎట్లా వస్తుందని చెప్పేసి ఇందులో ఉంది. బట్ అది ఎక్కడ ఉందో ఇప్పుడు మనం చూడాలంటే గుడ్డికాయలు పెట్టుకొని చూడాల్సి ఉంటుంది. సింగపూర్ గేలాంగ్ రివర్ అంటే ఏ లెక్కన ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ కూడా అప్పటి అన్నమాట. నైన్టీన్ థర్టీ టూ తొంభై మూడు ఏళ్ళ క్రింద అన్నమాట ఇవన్నీ బెంచెస్ కూడా. సో ఇది టికెట్ కౌంటర్ అనమాట. ఇది టికెట్ తీసుకోవడానికి passenger use to buy tickets and make enquiries in this single sash sliding window with one movable and fixed pane. Okay, so fans అప్పటి అనుకుంటా, అప్పటి ఏమో తెలియదు మరి కేడీకే.
So timber bracket. So ఇవన్నీ చెక్క అన్నమాట, చెక్క బ్రాకెట్స్ అనమాట, చెక్క కాలమ్స్ బ్రాకెట్స్ ఇవన్నీ. సో ఇది ఏదంటే స్టేషన్ మాస్టర్ హౌస్. ఇది దీని చుట్టూ అన్ని దాదాపు చెక్కే ఉన్నాయి. సో ఇది స్తంభం, వైరింగ్ కాబట్టి అట్నే ఉన్నాయి కదా. Thirty two storey, nineteen thirty two storey. So ఇక్కడ ఏమన్నా పాత ఏమన్నా దాచిపెట్టిరేమో చూద్దాం. సో ఇది పాత బిల్డింగ్ అనమాట, పాత ఇల్లు. సో మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే వినాయకుడి విగ్రహం ఉంటుంది ఇక్కడ. అంటే చిన్న బార్ లెక్క ఏమైనా సెటప్ చేస్తారు కావచ్చు దీన్ని, చూసారు కదా. వినాయకని Wakanda East Africa boarding pass exit store. ఏదో కొత్త కొత్తగా ఉంది. చిన్నగా ఏదో బార్ లాగా సెటప్ చేసారు అనుకుంటే ఇది. ఇది కూడా నైన్టీన్ థర్టీ టూ అట ఈ బండి. లోపల బార్ ఉన్నట్టుంది. అదే please wait for seated ninety minutes sitting. Bukit Timah railway station. So ఐదో నెలల మూడో తారీఖు ఐదో నెలల ఇది కట్టారనమాట. లోపల ఏముంటాయో మరి, సారీ ఏంటిదో ఇది, ఏమో ఏమో ఉన్నాయన్నీ. అతడు ఈ వీడియో దాదాపు పదిహేను నిమిషాలు అయ్యేటట్టుంది, పదిహేను ఇరవై నిమిషాలు చూడు, ఏం కాదు, టైం టైం వేస్ట్ అనుకోకుండా. సో చెప్పిన కదా ఇక్కడ మనకు సింగపూర్లో ఉన్నట్టుండదు, కొద్దిగా వేరే ఉంటుంది అనమాట. అక్కడ అక్క మొత్తం ఫోటో తీస్తుంది పెద్ద కెమెరా పట్టుకొని, ఫోన్ హీట్ అవుతుంది అవతడు. అక్కను ఒక క్లిక్. సో అటు నుంచి ఆ ట్రస్ బ్రిడ్జ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే, మనం హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుంది ఉండదు. ఇక్కడికి వస్తే ఎయ్యి తొక్కుని తొక్కు మొత్తం అన్ని పచ్చబొట్లు, ముక్కు పుల్లలు, మన్ను, దుబ్బ, ధూళి. ఏం మనుషులు ఆడి మనుషుల ఇల్లు, మనుషులు ఎక్కనే ఉన్నారు. పువ్వులను ఎంజాయ్ చేయరు. పువ్వులని చిలుక. సో ఇక్కడ నుంచి చెప్పిన ఇక్కడ ఇది వచ్చేసి బుకితిమా రైల్వే స్టేషన్. ఇది ఇక్కడ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అనమాట. సో తంజాంగ్ పగర్ రైల్వే స్టేషన్ వచ్చేసి పది పదకొండు దాదాపు పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. నెక్స్ట్ వుడ్లాండ్స్ వచ్చేసి అటు పన్నెండు కిలోమీటర్లు, అంటే టోటల్ ఒక ట్వంటీ ట్వంటీ వన్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట ఇది. సో ఇక్కడ దగ్గర ఉన్న ఎంఆర్టీ వచ్చేసి మనకు ప్రజెంట్గా కింగ్ ఆల్బర్ట్ ఎంఆర్టీ అనమాట. Just four hundred meters. So King Albert ఎంఆర్టీలో వచ్చేసి ఇటు నడుచుకుంటూ వస్తే ఈ రైల్వే స్టేషన్ చూడొచ్చు అనమాట. మంచిగా ఉంటుంది. రెండు మూడు కిలోంత కూర వండుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని పొద్దుదాకా టైం పాస్ చేయొచ్చు. సో టాయిలెట్ ఇక్కడ దగ్గరనే ఉందట, బాగా సేపు. చెప్పిన కదా మన వీడియోస్ అన్నీ రా వీడియోసే, ఇందులో ఎడిట్ చేసే ఉండే జస్ట్ మ్యూజిక్ యాడ్ చేయాలంటే యాడ్ చేస్తే అప్పుడు, కానీ అన్నీ రా వీడియోసే. ఇంకా మనం ఏదో పోస్ట్గా మాట్లాడి చేసే అంత ఏం లేదు, just raw talks with raw video. So అదే రకంగా వీడియో తీసేటప్పుడు కదులుతూ ఉంటాయి, అంటే నడుచుకుంటుంది ఇస్తే కదా. మన దగ్గర పెద్ద ఎక్విప్మెంట్ ఏం లేదు, గిదే ఉంది ఏంటిది మూడు డాలర్ల సెల్ఫీ స్టిక్ ఒకటి ఉంది అంతే. సో నేను దాదాపు చేతిలో పట్టుకొని తీస్తే వెళ్ళిపోతూ ఉంటా. సో ఇవి రైల్వే ట్రాక్ నుంచి తీసిన చెక్కలు ఇవి చూడరు, ఎన్ని చెక్కలు. ఓకే, ముడితే పుణ్యం వస్తుంది, ముట్టి చూద్దాం. సో ఏంటంటే చెక్కలను తీసేసి అటు మొత్తం అటు ఏంటిది తారుతోటి క్లోజ్ చేసారు సైకిల్ ట్రాక్ కోసం అనమాట.
సో ఇక్కడ టాయిలెట్ ఉంటుంది దగ్గరనే. సో ఈ రైల్వే కారిడార్కి సంబంధించిన హిస్టరీ అంతా ఇక్కడ పెట్టారు మనకు చూడడానికి. సో యాక్చువల్గా ఏంటంటే పంతొమ్మిది వందల మూడులో ప్లాన్ చేశారు అనమాట దాన్ని. ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ప్లాన్ చేశారు, బట్ పంతొమ్మిది వందల వరకు కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాలేదన్నమాట. సో అప్పటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై రెండులో అయిపోయిందనమాట. సో ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్లో ఫెరీ వుడ్లాండ్స్ నుంచి జోహర్కు. ఇది పంతొమ్మిది వందల మూడులో సింగపూర్ వరకు, ఇది క్రాంజీ వరకు ఓపెన్ చేశారనమాట. ఇది పంతొమ్మిది వందల పదిహేడు కెపెల్ హార్బర్. సో ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడు క్యాజ్వే ఓపెన్ చేశారు సింగపూర్ కొన జోహర్ వరకు. సో ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండు తంజాంగ్ రైల్వే స్టేషన్ ఇది. సో ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండు ఇది కూడా బుకితిమా ఇప్పుడు మన ఇంతవరకు మనం చూసిందనమాట. సో ఇది పంతొమ్మిది వందల అరవై ఆరులో జురాంగ్ బ్రాంచ్. సో ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు జురాంగ్, ఇది ఆల్రెడీ తీసేసారు అనుకుంటే ఇప్పుడు అది బ్రిడ్జి. సో రెండు వేల పద సో రెండు వేల పదకొండులో లాస్ట్ ట్రైన్. సో సింగపూర్ నుంచి ట్రైన్ సీజ్ చేసే ట్రాక్ సీజ్ చేసేటప్పుడు నడిపించిన ఎవరంటే సుల్తాన్ ఇబ్రాహిం ఇస్మాయిల్. సో ఇది లాస్ట్ ట్రైన్ అనమాట రెండు వేల పదకొండులో. సో రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ దీన్ని ఈ బుకితిమా ట్రస్ బ్రిడ్జ్ని రెనోవేట్ చేశారు, పబ్లిక్ కోసం ఓపెన్ చేసారు. అప్పుడే క్లోజ్ చేశారు, తర్వాత పబ్లిక్ కోసం ఓపెన్ చేశారు. అంతా ట్రాక్స్ అన్ని క్లీన్ చేసి పబ్లిక్ కోసం ఓపెన్ చేశారు అనమాట. సో ఇది నైన్టీన్ థర్టీ టూ మ్యాప్ ఇది. సో ఇవన్నీ స్టేషన్లు ఉండేనేమో అప్పుడు. ఇది వచ్చేసి nineteen eighty seven map. So eighty సెవెన్కి ఏం చేశారంటే వుడ్లాండ్స్ ఒకటి, నెక్స్ట్ బుకితిమా రైల్వే స్టేషన్ ఒకటి, తంజాంగ్ పార్క్ ఒకటి. సో సింగపూర్లో ఈ మూడు రైల్వే స్టేషన్ మాత్రం ఉండే అనమాట నైన్టీన్ ఎయిటీ సెవెన్లో. సో ఇప్పుడు ఏం చేశారంటే తంజాంగ్ పార్క్ క్లోజ్ చేశారు, బుకితిమా క్లోజ్ చేశారు, జస్ట్ వుడ్లాండ్స్ చెక్ పాయింట్ వరకు మాత్రమే కన్ఫైన్డ్ అనమాట. సో మనం ఇప్పుడు సింగపూర్ జోహర్ బరు వెళ్ళాలంటే నేను వుడ్లాండ్స్ చెక్ పాయింట్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ స్టోరీ ఖాళీగా ఉంటే చదువుకోరు. ఓకే, సో అది పాస్ చేసి చదువుకోరు, ప్రాబ్లం లేదు. సో ఇది నైన్టీన్ థర్టీ టూ నైంటీస్ అనమాట. అది nineteen zero three to nineteen thirty two అది. సో ఈ స్టోరీ వచ్చేసి nineteen nineties to present day అనమాట.